Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Greater East Zone Builders Association ఆధ్వర్యంలో ఉప్పల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇండియా టాప్ ఆర్కిటెక్ట్ అస్లాం హాజరై ప్రసంగించారు. ముఖ్య యువకులు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కు రావడం వల్ల సమాజానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అస్లాం తెలిపారు. అస్లాం యొక్క సలహాలు, సూచనలతో ముందుకు వెళ్తామని, బిల్డర్ అసోసియేషన్ కు కొన్ని సమస్యలున్నాయి, వాటిని చర్చించి త్వరలో జీహెచ్ఎంసీ కమిషనర్ కు వినతి పత్రం అందిస్తాం. గతంలో కమిషనర్ కలిసినప్పుడు కమిషనర్ మా సమస్యలపై సానుకూలంగా స్పందించి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వారి సూచనలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని Greater East Zone Builders Association సభ్యులు అక్షయ్ తెలిపారు.
I would request JR Elevators నుంచి team members, please come on to the stage.
We are in this field since past 20 years, having more than 5,000 installations. And moreover, we are the suppliers to the government department like GHMC double bedroom ఇళ్లకు ఒక 200 లిఫ్ట్లు పెట్టాం సార్. జెన్కోలో కొన్ని పవర్ ఫ్యాక్టరీస్కు పెట్టాము. కాళేశ్వరం ప్రాజెక్టులో మేజర్గా మేము at par with corporate suppliers. కాబట్టి మా అఫీషియల్గా మా సేల్స్ టీమ్ మళ్ళీ అందరినీ వచ్చి కలుస్తారు సార్. మీ మీ రిక్వైర్మెంట్స్ ఏమంటుంటే మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాము. మేము మీకు బెస్ట్ సర్వీస్ ఇస్తాము. ఈ రోజు నేను ఇచ్చిన ఈ ప్రజెంటేషన్ గుర్తు చేసుకుంటూ మీలో ఒకటిగా సిఎంసి ఇస్తారు, కానీ ఏఎంసీ కూడా మేము ఒక ఎఫోర్డబుల్ ప్రైస్ పెట్టాము, బెస్ట్ అటెన్షన్ ఇస్తున్నాము, ఇమ్మీడియట్గా వచ్చి చేయగలుగుతున్నాం సార్. సరే సార్, అసోసియేషన్ వాళ్ళ గారి విన్నపం మేరకు అటువంటి ప్రాజెక్ట్స్ కూడా మేము చేయగలిగాము. 140 మీటర్స్ డెప్త్ వరకు మేము కాళేశ్వరం ప్రాజెక్టులో చేయగలిగాము. And moreover, we are also experts in making
Presence today. I would also like to thank our sponsors, Bhavya Sales Corporation and JR1 Elevators, for coming forward to support this event. A special note of appreciation to our host and family member, Venkatram Reddy Garu, Namas Infracon Limited for always being there for us and for hosting today's event so gracefully. And special thanks to our senior team, Maram Satish Garu, Ravi Garu, Upendra.
Association తరపున మేము మంత్లీ మీటింగ్ చేశాము ఎస్విఎం నాగోల్లో. ఈ మీటింగ్కి కమిషనర్ ఆర్వి కర్ణన్ గారిని పిలిచాము. అతనికి సీఎంతో చిన్న మీటింగ్ ఉండడం వల్ల అతను రాలేకపోయారు. ఆయన కోసం మేము క్వశ్చన్, మా బిల్డర్స్ అందరికీ కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ క్వెరీస్ ఉన్నాయి. ఆ క్వెరీస్ అన్నీ కూడా మేము అందరు బిల్డర్స్ దగ్గర నుంచి సమకూర్చి నెక్స్ట్ ఒక 3-4 డేస్లో మేము ఐఏఎస్ దగ్గరికి వెళ్తాము. వెళ్ళి మా రిప్రజెంటేషన్ చూపిస్తాము. అతను చాలా సానుకూలంగా స్పందించారు. మేము కలిసినప్పుడు ఆయన వచ్చి మాకు క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేస్తానని చెప్పారు. దీనికి గెస్ట్ స్పీకర్ లాగా అస్లం గారు వచ్చారు. ఆయన ఇండియాస్ టాప్ ఆర్కిటెక్ట్. ఆయన ఇచ్చిన సలహాలు, సూచనలు మా ఈస్ట్ జోన్ బిల్డర్స్ అందరికీ చాలా ఉపయోగపడ్డాయి. దాని మూలంగా మేము చాలా అభివృద్ధి చెందుతాము.
To give up. And this very, very happy moment to know that there is a lot of youngsters getting into this association and trying to contribute their best to the society, at the same time build their life. And I wish them all the best. And whatever the advice I have given them as a teacher to them, as a principal to them, they are all my like students, and hopefully they do the very well in the future. Okay, so because the builders are the nation builders, they are not only for them it's a profession, it's also their commitment to the society, how best they come out, they create a good living spaces for the people and for the society, not only a residence or houses or villas, also retail spaces and as well as the commerce spaces and all kind of the buildings, educational building, hospital buildings, or maybe their contribution is great to this nation, especially the youngsters coming out with a good education background, good family background, with a good thought, something to give back to the society. I wish them once again all the best.